జనరల్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ జనం నాడి పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రధాన పార్టీలు. ఈ క్రమంలో ఇప్పుడు మైనార్టీ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతుంది తెలుగు రాష్ట్రాల రాజకీయం. ఒకవైపు ఎన్డీఏ, మరోవైపు కాంగ్రెస్ రిజర్వేషన్లకు సంబంధించిన మాటల తూటాలు పేల్చుకుంటున్నాయి. ఇక వనరుల్లో మొదటి ప్రాధాన్యత ముస్లింలకే అన్న నాటి ప్రధాని మన్మోహన్ వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా రచ్చరచ్చగా మారాయి.
ఢిల్లీ మొదలు గల్లీ దాకా రిజర్వేషన్ల అంశం పొలిటికల్గా సెగరేపుతోంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమవుతోంది. బీసీలకు తగ్గించి మైనారిటీలకు రిజర్వేషన్లు పెంచేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందంటూ ఇటీవల ప్రధాని మోదీ, రాజ్నాథ్ సింగ్ మొదలు తాజాగా అమిత్ షా వరకు బీజేపీ అగ్రనేతలు చేసిన వ్యాఖ్యలు దుమారానికి కారణమవుతున్నాయి. ఈ విషయంలో కాంగ్రెస్ తెలుగు రాష్ట్రాల్ని ప్రయోగశాలగా చేసుకుందన్న బీజేపీ ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా మారాయి.
ఈరోజు తెలంగాణలో బీసీల రిజర్వేషన్స్ గండి కొడుతున్నది ఎవరో రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈరోజు బీసీల రిజర్వేషన్కు అన్యాయానికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? రాహుల్ గాంధీ చెప్పాలి, సోనియా గాంధీ చెప్పాలి. మీరు ముస్లింలు తెచ్చి బీసీలలో చేర్చడంతో బీసీలకు అన్యాయం జరుగుతుందా కాదా చెప్పాలని నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నాను.
అటు కాంగ్రెస్ కూడా రిజర్వేషన్ల అంశాన్ని ప్రధానంగా చర్చకు పెడుతోంది. ఆర్ఎస్ఎస్ విధానమే రిజర్వేషన్లు రద్దు అంటోంది. మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్లు రద్దు చేస్తారంటోంది. ఈ ఎన్నికలు రిజర్వేషన్లు ఉండాలా వద్దా అనే అంశంపై రెఫరెండమని సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి.
ఈ ఎన్నికలు రెఫరెండం, రిజర్వేషన్లు ఉండాలన్నా రిజర్వేషన్లు రద్దు కావాలన్నా అనే రెఫరెండంకే ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి.
అధికారంలోకి వస్తే మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న బీజేపీ కమెంట్లు ఏపీలో కాకరేపుతున్నాయి. అక్కడ ఎన్డీఏ కూటమిని ఇరుకున పెడుతోంది. సెక్యులర్ పార్టీగా మైనారిటీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉంటామని, ఈ విషయంలో టీడీపీ, జనసేన వైఖరి ఏంటని ప్రశ్నిస్తోంది వైసీపీ. ముస్లింలకు అదనంగానే కోటా ఉందని, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తగినట్టు ఎలా చెబుతారని బీజేపీని ప్రశ్నిస్తోంది వైసీపీ.
ఎస్సీలు ఎంత పాపులేషన్ ఉన్నారో ఆ పాపులేషన్ ప్రకారం రిజర్వేషన్ ఇచ్చేవలసిందే, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ. దానికి నువ్వు ఇంకో దానికి ఇస్తే తగ్గించడానికి తగ్గే ఆస్కారం లేదు, రాజ్యాంగం ఒప్పుకోదే. మరి ఆయన పెద్ద ఆయన ఎందుకన్నారో, మరి ఏ ఆలోచిస్తున్నారో, తొందరలో ఉన్నారో మరి నాకే తెలియదు.
మొత్తానికి పరిస్థితి చూస్తుంటే రిజర్వేషన్ల అంశం ఎన్నికల ఎజెండాగా మారుతున్నట్టు స్పష్టమవుతోంది. మరి రిజర్వేషన్ చుట్టూ తిరుగుతున్న ఈ పొలిటికల్ ఫైట్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి.